మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఒక న్యూ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఒక లేటెస్ట్ శుభవార్త రావడం అనేది జరిగింది. ఆ విషయాలు ఏంటి అనేది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఈరోజు హైదరాబాద్లో జరిగినటువంటి ఒక మీడియా సమావేశంలో Telangana రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చే సంక్రాంతి పండుగ నుంచి రేషన్ షాపుల ద్వారా ఈ రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా సన్న బియ్యాన్ని అందజేస్తామని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఇదే ప్రకటనను రేషన్ షాపుల ద్వారా పేదవారికి సన్న బియ్యాన్ని అందిస్తామని ఒక మూడు నెలల క్రితమే సంబంధిత శాఖ మంత్రి అంటే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ రేషన్ షాపుల ద్వారానే కాకుండా ఇక్కడ బడి పిల్లలకు మరియు రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుకునేటువంటి వారికి, అంగన్వాడీ సెంటర్లకు కూడా ఈ సన్న బియ్యాన్ని సరఫరా చేస్తామని ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేయడం అనేది జరిగింది. దీనికోసము ఈ కారు నుంచే ఇక్కడ సన్న వడ్లను బోనస్తో కొనుగోలు చేయడం జరుగుతుందని, ఈ విధంగా సన్న వడ్లను కొనుగోలు చేసి వాటిని ప్రొక్యూర్ చేసి వచ్చే సంక్రాంతి పండుగ నుంచి Telangana రాష్ట్రంలో పేదవారందరికీ కూడా ఈ రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని అందజేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్, ఈ ఈ హామీనైనా Telangana రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా లేదా అని. ఇది కూడా ఒక హామీనే. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇక్కడ రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని అందిస్తామనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీనే. ఇది వారి మేనిఫెస్టోలో కూడా పెట్టడం అనేది జరిగింది. ఈ సన్న బియ్యం హామీనైనా కానీ సంక్రాంతి పండుగ నుంచి అమలు చేస్తుందా లేకపోతే ఇది కూడా హంబక్కేనా అనేది మనకు రానున్న ఒకటి రెండు నెలల్లో తెలుస్తుంది. ఈ సన్న బియ్యానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.